పేద రైతు మరియు మాయాయక్షుడు. పెద్దవూరి పక్కన చిన్న గ్రామం ఉండేది. అక్కడ రామయ్య అనే ఓ పేద రైతు ఉండేవాడు. అతనికి తిండి తినడానికి సరిపడా దానం లేక భూమి కూడా ఒరిగిపోయి తన భార్యతో కలిసి కష్టాల్లో జీవించేవాడు. అయినా కూడా అతను మంచి మనిషి. ఎవరి బాధ చూసినా సహాయం చేయాలన్న మనసుతో ఉండేవాడు. ఒకరోజు అడవిలో కట్టెలు కోసుకుంటూ ఉంటే రామయ్య ఓ మాయతిత్తిని తవ్వడంతో దానిలోంచి పెద్ద పొగ వచ్చి అందులోంచి ఓ మాయ యక్షుడు బయటకు వచ్చాడు. ఓ మంచి మనిషి, నీవు నా స్వేచ్ఛకి కారణం. నీకు నేను మూడు కోరికలు తీర్చే వరమిస్తాను అని అన్నాడు యక్షుడు. రామయ్య ఆశ్చర్యపోయాడు. కాని వెంటనే తన మనసులో ఒకటే, కుటుంబానికి మంచి చేయాలి. మొదటి కోరిక, మాకు తినడానికి మూడు పూటలా తిండి ఉండేలా చేయమన్న యక్షుడా. వెంటనే అతని ఇంట్లో రుచికరమైన భోజనాల స్రోతస్సు ప్రారంభమైంది. రెండవ కోరిక, నాకు కొంచెం భూమి కావాలి, మాకు జీవనం సాగించడానికి తోట కావాలి. వెంటనే అతని ఇంటి పక్కన చిన్న తోట, కొన్ని పశువులు కూడా ప్రత్యక్షమయ్యాయి. యక్షుడు చిరునవ్వుతో మూడవ కోరిక కోసం ఎదురుచూశాడు. కాని రామయ్య ఆలోచనలో పడ్డాడు. అతనికి తన భార్య బతిమాలింది. పరిశుద్ధంగా నీతిగల మనిషివి, యక్షుడి మాయతో గర్వపడిపోవద్దు. రామయ్య చివరికి అన్నాడు, యక్షుడా, నా మూడవ కోరిక, నీవు మళ్ళీ నీ గుహలోకి వెళ్ళిపో, ఇంకెవరికి కోరికలతో పాచ్యం కలిగించకు. యక్షుడు ఆశ్చర్యపోయాడు. నీకేమైనా అభిమానం లేదా స్వార్థం లేదా అన్నాడు. రామయ్య నవ్వాడు. నాకు కావలసినది నాకిది చాలనిపించే జీవితం. మిగిలినది క్షణిక మాయం. నిజమైన ఆనందం గుండెల్లోనే ఉంటుంది. యక్షుడు ఆశ్చర్యంతో రామయ్యను ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. ఆ తరువాత గ్రామంలో రామయ్య మంచి మనిషిగా పేరొందాడు. అతని జ్ఞానం, వినయం, తృప్తి అనే విలువలు అందరికీ మార్గదర్శనమయ్యాయి. నీతి పదం: అతి ఆశ అన్నది ఆశ్చర్యకరమైన వరానికి విషంగా మారుతుంది. తృప్తి ఉన్న మనిషి నిజంగా ధనవంతుడు.